Hi friends, welcome to Aruna saree collection అండి. ఇవాళ మన ఛానల్ అయితే మీకు అన్ని శారీస్ కూడా వన్ ప్లస్ వన్ ఆఫర్లో మీకు మంచి ఆఫర్ ప్రైస్లో పెడుతున్నాను. ఇవన్నీ కూడా శ్రావణ మాసం ఆఫర్ ప్రైస్లో పెడుతున్నానండి. మీకు ఏ శారీ నచ్చినా ఫాస్ట్ ఫాస్ట్ బుక్ చేసేసుకోండి. కానీ టూ శారీస్ తీసుకోవాలండి ఏవైనా సరే. ఇవాళ అయితే మీరు క్లారిటీగా స్కిప్ చేయకుండా వీడియోని చూసారంటే మీకు కూడా అర్థమవుతుంది. వన్ ప్లస్ వన్ ఆఫర్లో పెడుతున్నాను. వీటి యాక్చువల్ కాస్ట్ మీకు ఆల్మోస్ట్ తెలిసి ఉంటుంది అందరికి కూడా. ఇది సెవెన్ నైంటీ అలా సేల్ చేసామండి జార్జెట్లో. ఇవాళ ఓన్లీ టూ శారీస్ వచ్చేసి మీకు లెవెన్ హండ్రెడ్ మాత్రమే, పదకొండు వందలు మాత్రమే, ఫ్రీ షిప్పింగ్. ఫాస్ట్ బుక్ చేసేసుకోండి. నేను క్లారిటీగా చెప్తూ ఉంటాను, స్కిప్ చేయొద్దండి. ఇవి జార్జెట్ ఉంటాయి. వన్ ప్లస్ వన్ ఆఫర్లో మీకు టూ శారీస్ అయితే పదకొండు వందల్లో వస్తున్నాయండి. ఫాస్ట్ బుక్ చేసేసుకోండి. ఇవి జార్జెట్ ఉంటుంది. ఫస్ట్ టైం డ్రై వాష్కి ఇవ్వాలండి, నెక్స్ట్ టైం నార్మల్ వాష్ చేసుకుంటే సరిపోతుంది. ఇది రెడ్ అండి. ఇది బ్లౌజు, పళ్ళు సేమ్ వస్తుంది. చాలా కలెక్షన్ ఉన్నాయి. నేను అన్ని కూడా ఫోల్డింగ్ లో చూపిస్తూ ఉంటాను. మీకు నచ్చినట్టయితే ఫాస్ట్ బుక్ చేసేసుకోండి. వన్ శారీ అయితే రాదండి, టూ శారీస్ కంపల్సరీగా తీసుకోవాలి. టూ శారీస్ వచ్చేసి లెవెన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే, పదకొండు వందలు, ఫ్రీ షిప్పింగ్. వీటిలో టూ కలర్స్ ఉన్నాయి. మనకి నెక్స్ట్ వచ్చేది శ్రావణ మాసం అట్లా వస్తుంది కదండి. మీకు పెట్టుబడులకు కూడా చాలా బాగుంటాయి ఈ కలెక్షన్. ఫస్ట్ బుక్ చేసేసుకోండి. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి, పళ్ళు అనేది రన్నింగే వస్తుంది. ఇవి two sarees eleven hundred rupees మాత్రమే, పదకొండు వందల రూపాయలు మాత్రమే. నచ్చినట్టయితే ఫాస్ట్ బుక్ చేసేసుకోండి. కంపల్సరీగా టూ శారీస్ తీసుకోవాలి. ఇది సిఫాన్ జార్జెట్ అండి, ఫాయిల్ ప్రింటింగ్ తో వస్తుంది. ఇవి కూడా చాలా బాగుంటాయి, లైట్ వెయిట్ గా ఉంటుంది. వీటిలో బ్లౌజెస్ కూడా చూపిస్తాను. ఇది బ్లౌజ్ అండి. మీకు బ్లౌజ్ ఆల్ ఓవర్ అంతా కూడా మీకు మంచిగా వస్తుంది ఫాయిల్ ప్రింటింగ్ తో. ఓకేనా? వీటిలో కూడా టూ కలర్స్ తీసుకోవాలండి, టూ శారీస్ తీసుకోవాలి. ఎయిట్ హండ్రెడ్ అండి. నాకు వచ్చిన కాస్ట్ కన్నా తక్కువ కాస్ట్కే ఇచ్చేస్తున్నాను, ఎయిట్ హండ్రెడ్. ఇది వచ్చేసి బ్లూ, రామా బ్లూ. ఇది వచ్చేసి బ్లూ. Eight hundred. Skip చేయొద్దండి, నేను అన్ని కూడా క్లారిటీగా చెప్తాను. ఇవైతే సిక్స్ హండ్రెడ్కి ఇస్తున్నానండి. కానీ బట్ట చాలా బాగుంటుంది, మెత్తగా ఉంటుంది, క్రేప్ ఉంటుంది. ఇది బ్లౌజ్. వీటిల్లో టూ కలర్స్ ఉన్నాయి. Eight sorry six hundred two sarees. అందుకే అన్ని కూడా డబుల్ డబుల్గా చూపిస్తున్నాను శారీస్. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది, మెత్తగా ఉంటుంది, అసలు రఫ్గా స్టిఫ్గా అస్సలు ఉండదు. దీంట్లో కూడా బ్లౌజ్ చూపిస్తాను. వన్ శారీ అయితే రాదండి, కంపల్సరీగా టూ శారీస్ తీసుకోవాలి. ఇది బ్లౌజు, పళ్ళు.
ఇవి కూడా మీకు ఫైవ్ ఫిఫ్టీ, ఫైవ్ నైంటీ అలా ఉన్నాయి. ఇవాళ టూ శారీస్ వచ్చేసి ఓన్లీ ఎయిట్ హండ్రెడ్కి ఇస్తున్నాను. వీటిలో ఇంకో కలర్ కూడా ఉంది, మీకు నచ్చినట్టయితే తీసేసుకోండి వేరే శారీతో. వీటిల్లో ఇవి కూడా ఉన్నాయి. అంటే ఆల్మోస్ట్ అన్ని కూడా మిక్స్డ్ కలెక్షన్ పెడుతున్నానండి ఇవాళ మాత్రం. ఇది కూడా లైట్ వెయిట్ పట్టు శారీ. ఇది ప్లెయిన్ వస్తుంది, ఇది కొంచెం మనకి వీవింగ్ తో వస్తుంది, మంచి షైనింగ్ వస్తుంది. బ్లౌజ్ అయితే రన్నింగ్ వస్తుందండి. దీనికి కూడా సేమ్ బార్డర్ కలర్ వస్తుంది, ఇలా వస్తుంది బ్లౌజ్. ఇవి కూడా ఎయిట్ హండ్రెడ్కి ఇస్తున్నాను టూ శారీస్ వచ్చేసి. అందుకే స్కిప్ చేయొద్దండి, ఇవన్నీ కూడా ఆఫర్ ప్రైజ్లు. మీకు ఇంత తక్కువ కాస్ట్కి అయితే అస్సలు రావు. ఇవి నేను కొనటమే నాకు వచ్చేసి సిక్స్ హండ్రెడ్ అలా పడింది. మీకు టూ శారీస్ మీకు ఇంకా తక్కువ కాస్ట్కి ఇస్తున్నాను. ఇది వచ్చేసి మీకు లైట్ వెయిట్ గా ఉంటుంది ఫ్యాబ్రిక్, మంచిగా బార్డర్ వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది రెడ్ కలర్ లో. హ్యాండ్స్కి వచ్చేసి మీకు వీవింగ్ తో వస్తుంది. వీటిలో కూడా టూ కలర్స్ ఉన్నాయి, పింక్ ఉంది అండ్ ఎల్లో ఉంది. ఇవి థౌజండ్ రూపీస్ అండి టూ శారీస్ వచ్చేసి. వీటిలో కూడా త్రీ కలర్స్ దాకా ఉన్నాయి. వీటిలో కంపల్సరీగా టూ శారీస్ కంపల్సరీగా తీసుకోవాలండి. బ్లూ కలర్ బ్లౌజ్ అనేది ఇలా వస్తుంది, మీకు ఇలా వస్తుంది. హ్యాండ్స్కి వచ్చేసి ఇలా వస్తుంది బోర్డర్ అనేది. ఫ్యాబ్రిక్ బాగుంటుందండి, మన వాషబుల్ ఇవన్నీ కూడా. ఇవి త్రీ కలర్స్ ఉన్నాయి చూడండి, చాలా బాగున్నాయి కలర్స్ కూడా. ఇవి త్రీ శారీస్ తీసుకోవాలండి కంపల్సరీగా, చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్ గా ఉంటుంది, రఫ్ గా స్టిఫ్ గా అస్సలు ఉండదు. మనకి ఇవి పెట్టుబడులకైనా మనం కట్టుకోవటానికైనా చాలా బాగుంటాయండి. ఇవన్నీ కూడా మీకు థౌజండ్ రూపీస్ కి త్రీ శారీస్ ఇచ్చేస్తున్నాను. ఫస్ట్ బుక్ చేసేసుకో. ఇవాళ అయితే మంచి ఆఫర్లో పెట్టేశాను అన్ని కూడా. ఇవి చెప్పాను కదా, వీటిలో కలర్స్ ఉన్నాయి. సిఫాన్ జార్జెట్ అండి, eight hundred rupees two saris వచ్చేసి. ఇది ఒకటి ఉంది. టూ శారీస్తో తీసుకోండి, మీకు తక్కువ కాస్ట్కే వస్తుంది. ఇదైతే క్రేప్ సిల్క్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ అయితే ఎంత బాగుంటుంది అంటే చాలా మెత్తగా ఉంటుందండి. చూడండి, బ్లౌజ్ కూడా మీకు రన్నింగే వస్తుంది, ఇలా వస్తుంది బ్లౌజ్, చాలా బాగుంటుంది. క్రేప్ సిల్క్ ఉంటుంది.
ఇవి థౌజండ్ రూపీస్కి టూ శారీస్ అండి. వీటిలో కలర్స్ ఉన్నాయి. బ్లూ, పింక్. థౌజండ్ రూపీస్కి టూ శారీస్. అంటే మీకు శారీ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ పడుతుందండి. అది విడిగా నేను అప్పుడు పెట్టాను కదా, సిక్స్ నైంటీ అలా పెట్టాను. మీకు తక్కువ కాస్ట్కే ఇస్తున్నాను. ఇది సింగిల్ కలరే ఉంది. ఈ శారీ వచ్చేసి బాగుంటుంది, లైట్ వెయిట్గా. బ్లౌజ్ కూడా చాలా బాగుంటుందండి. మనం కట్టుకున్నా కూడా మంచి కంఫర్ట్గా ఉంటుంది. Five ninety rupees. ఇవి సెవెన్ నైంటీ అలా ఉన్నాయి. మీకు ఫైవ్ నైంటీకి వన్ పీస్ ఉంది కాబట్టి ఫైవ్ నైంటీకి ఇస్తున్నాను. ఇవాళ నేను పెట్టిన కలెక్షన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, thank you అండి.